ఆనాటి యూదులు, యూద సమాజము, పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ కూడా వారానికి రెండు సార్లు వాళ్ళు ఉపవాసం ఉండేవాళ్ళు అంటే నిజంగా మనకన్నా వాళ్ళు చాలా గొప్పవాళ్ళే. వారానికి ఒకసారే మనం ఉండలేకపోతున్నాం, వీక్లీ వన్స్ కదండి. వారానికి ఆనాటి యూదా సమాజము వారానికి రెండు సార్లు ఉపవాసం ఉండేవాళ్ళు అంటే వాళ్ళు. బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా వారానికి రెండు సార్లు ఉపవాసం ఉండాలని బైబిల్లో ఉందా? బైబిల్ గ్రంథంలో, ధర్మశాస్త్రంలో, పాత నిబంధన కానీ క్రొత్త నిబంధన ఎక్కడైనా సరే వారానికి రెండు సార్లు ఉపవాసం ఉండాలి అని బైబిల్లో ఎక్కడైనా దేవుడు చెప్పినట్లు కానీ వ్రాయించినట్లు కానీ ఉందా? ఎక్కడ మనకి కనపడదు. ఎక్కడ వారానికి రెండు సార్లు ఉపవాసం ఉండాలని బైబిల్లో ఎక్కడ ఉండదు. మరి ఎక్కడ లేనిది వీళ్ళు ఎందుకు చేస్తున్నారు? అదే మరి ఇక్కడ నేను మీకు చెప్పేది, నేను మీకు చెప్పేది అదే. బైబిల్లో సాతాను యొక్క ఆయుధమే అది. ఏమండి, బైబిల్లో ఉన్నది ఎవరు పాటించరు. బైబిల్లో లేని వాటిని తీసుకొని వచ్చి వాటిని ప్రచారం చేస్తారు, వాటిని పెద్దవి చేస్తున్నారు. బైబిల్లో లేని వాటికి ప్రత్యేకత, ఉన్నవి జీవితంలో చేయరు, లేని వాటికి ఎక్కువగా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. వారానికి రెండు దినాలు ఉపవాసం ఉండమని బైబిల్ గ్రంథంలో ఎక్కడ ఉండదు. ఎక్కడ లేని దానిని ఆనాటి ధర్మశాస్త్రోపదేశకులు కానీ, పరిసయ్యులు కానీ, యూదులు కానీ వాళ్ళు ఎందుకు ఆచరిస్తున్నారంటే అది మరి బైబిల్ చెప్పని వాటికి ప్రియారిటీ. సమాజం అండి, నాటి నుంచి నేటి వరకు ఆదామవ్వ దగ్గర నుంచి గనక మనం ఆలోచన చేస్తే, దేవుడు వద్దని పండుని తినవద్దని ఆయన చెప్పిన మాట కన్నా పండు తినమని చెప్పినటువంటి సాతాను మాటే వాళ్ళు విన్నారు. మనమందరం ఆదాము యొక్క సంతానం కాబట్టి దేవుడు చెప్పిన మాట కన్నా దెయ్యం చెప్పిన మాటలకే ఎక్కువగా మనం ప్రియారిటీ ఇస్తాం, లోకానికి ప్రాధాన్యత ఇస్తాం. అన్యుల యొక్క ఆచారాలు, అన్యుల యొక్క సిద్ధాంతాలు, వాళ్ళ సాంప్రదాయాలే నేటి క్రైస్తవ సంఘాలు జరుగుతున్నాయి అనేది వాస్తవము.